హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఫెస్టివల్ సందర్భంగా చక్కెర పొంగల్ని తయారు చేస్తున్నానండి. ఎంతో సింపుల్గా టెంపుల్ స్టైల్లో చక్కెర పొంగలండి. కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను, చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్ తీసుకొని దానిలో ఒక కప్పు రైస్ని వేసుకున్నాను. అలాగే ఇంకొక కప్పు పెసరపప్పును వేసుకున్నానండి. ఈ పెసరపప్పును ముందుగానే వేయించుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇవి రెండు కలిపి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నీళ్ల కొలతను తీసుకుందామండి. రెండు కప్పులకి నేను ఐదు కప్పుల నీళ్లను వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం మెత్తగా ఉడికించుకోవడం కోసం. ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ ఈ రైస్ పప్పుని నానబెట్టండి. తర్వాత సెవెన్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోండి. అప్పుడు చక్కగా వస్తుంది. ఉడికిపోయిందండి. ఎలా ఉందో ఒకసారి చెక్ చేసి చూద్దాము. మనం అనుకున్నట్లుగానే మెత్తగా వచ్చేసిందండి. కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు దీనికోసం మనం బెల్లం కూడా తీసుకున్నానండి. రెండు కప్పులు కాబట్టి రైస్ పప్పు వచ్చేసి ఇప్పుడు నేను రెండు కప్పులు బెల్లం కూడా తీసుకుని కరిగించుకుంటున్నానండి. ఈ కరిగిన బెల్లం సిరప్ని వడపోసుకుందాము. ఏమైనా పుల్లలు కానీ డస్ట్ కానీ ఉన్నట్లయితే పూర్తిగా వచ్చేస్తుంది. తిరిగి మరలా ఈ బెల్లం పాకంని ఉడికించుకోవాలండి, తీగ పాకం వచ్చే వరకు. తీగ పాకం వచ్చింది కదా, ఇప్పుడు ఒక స్పూన్ ఎలాచీ పౌడర్, అలాగే చిటికెడంటే చిటికెడు పచ్చకర్పూరం అండి, అంటే తినే కర్పూరం ఇది. ఇది వేయడం వల్ల టెంపుల్ చక్కెర పొంగలి టేస్ట్ వస్తుంది. తర్వాత మనం ఉడికించుకున్న అన్నం పప్పును కూడాను తీసుకొని ఈ బెల్లం పాకంలో వేసుకోవాలి. చక్కగా కలిపి పెట్టుకుంటూనే స్టవ్ ఆన్లోనే ఉండాలండి.
ఈ బెల్లం పాకంలో అన్నము పప్పు చక్కగా ఉడుకుతూ ఉండాలి. తర్వాత స్టవ్ మీద ఇంకొక వైపు నేతిలో కిస్మిస్ జీడిపప్పును కూడాను వేయించుకోండి. ఈ చక్కెర పొంగల్కి ఎంత అయితే నెయ్యి వేస్తారో అంత కమ్మదనం కూడా వస్తుందండి. నేను ఒక చిటికెడు ఉప్పును కూడాను యాడ్ చేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల స్వీట్కి ఇంకా ఆ తీపి అనేది పెరుగుతుంది. జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకున్నాను. తర్వాత నెయ్యిని కూడా వేసుకోండి. ఇలానే ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. అడుగంటకుండా చెక్ చేసుకుంటూ ఉండండి. అందుకనే మందపాటి గిన్నెను పెట్టుకోవాలి మనం. ఐదు నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడాను ఈ రెసిపీని ఫాలో అయ్యి ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching అండి.